అందరికీ నమస్తే అండి. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పరిధిలో ఎచ్చెర్ల నియోజకవర్గ రాజకీయం ఏంటో తెలియట్లా. అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా గొర్లె కిరణ్ కుమార్ గారు ఉన్నారు. సో అక్కడ వైసీపీలో కొన్ని వర్గ విభేదాలు ఉన్నాయి, గ్రూపులు ఉన్నాయి. సో వైసీపీ నుంచి మళ్ళీ కిరణ్ కుమార్ గారు పోటీ చేసే అవకాశాలు లేవు, మారుస్తారు అంటున్నారు. వాళ్ళు కూడా సెర్చ్ చేస్తున్నారు, ఎవరికి ఇస్తే బాగుంటుంది అనేది వెతుకులాట ప్రారంభించారు. సో వైసీపీ అభ్యర్థి విషయంలో స్టిల్ ఇప్పటికీ క్వశ్చన్ మార్క్ కొనసాగుతుండగా తెలుగుదేశం పార్టీలో పరిస్థితులు ఇంకా దారుణంగా ఉన్నాయి. టీడీపీలో రెండు బలమైన గ్రూపులు ఉన్నాయి. కళా వెంకట్రావు గారు సీనియర్ నాయకుడు, తిష్ట వేసి కూర్చున్నారు పార్టీలో. మరోవైపు కలిశెట్టి అప్పలనాయుడు గారు రాజకీయంగా మంచి స్థానానికే ఎదిగారు, పర్సనల్గా ఒక క్యాడర్ని పట్టు సంపాదించుకున్నారు. నియోజకవర్గంలోని కొన్ని గ్రామాల్లో కొన్ని బూతుల్లో మంచి బలం సంపాదించుకున్నారు. కళా వెంకట్రావు గారికి కలిసి వచ్చే అంశాలు ఏంటంటే సీనియారిటీ ప్లస్ ఆ పక్కన ఇంకో 2-3 నియోజకవర్గాల్లో కూడా ప్రభావం చూపగలగడం, అదే విజయనగరం పార్లమెంట్ పరిధిలో ప్రభావం చూపగలగడం, ఆ కమ్యూనిటీకి ఉత్తరాంధ్రలో ఆయనే బలమైన నాయకుడు, డబ్బులు పెట్టుకోగల సమర్థత, ఇవన్నీ కలిసి వచ్చే అంశాలు. కానీ పార్టీని నిర్లక్ష్యం చేశారు. పార్టీ ఓడిపోయిన తర్వాత కొన్నాళ్ళు సైలెంట్గా ఉన్నారు. కార్యకర్తలను కేడర్ను సరిగ్గా పట్టించుకోలేదు. నియోజకవర్గాన్ని కొన్నాళ్ల పాటు గాలికి వదిలేశారు. పక్క నియోజకవర్గాల్లో వేలు పెట్టి రాజాం లాంటి సీటు వరుసగా ఓడిపోవడానికి ఈయనే కారణం అనే అపవాదు కూడా మూటగట్టుకున్నారు. సో కళా వెంకట్రావు గారి విషయంలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారికి అంత పాజిటివ్ లేదు, అలాగని నెగిటివ్ కూడా లేదు. ఇంత సీనియారిటీ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆయనకి సీట్ ఇవ్వాలి అనే అప్లికేషన్స్ ఏమీ లేవు. ఆయనకి సీట్ ఇస్తే ఓడిపోతారేమోననే భయం ఇప్పటికీ టీడీపీని వెంటాడుతుంది. యాక్చువల్లీ పర్సనల్గా చూసుకుంటే కళా వెంకట్రావు గారి కంటే కలిశెట్టి అప్పలనాయుడు గారికి సీట్ ఇస్తే బెటరు, ఆయన కొంత హార్డ్ వర్క్ చేశాడు అనే ఉన్నప్పటికీ కలిశెట్టి అప్పలనాయుడు గారి దగ్గర డబ్బులు లేవు, ఫైనాన్షియల్గా అంత స్ట్రాంగ్ కాదు. ఆయనకి పర్సనల్గా టీం ఉంది, కొన్నాళ్ళు వర్క్ చేశాడు. కానీ ఈ మధ్య పార్టీ అతన్ని సైలెంట్ చేసింది. కానీ రెండు వర్గాలు సైలెంట్గా ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. ఇక్కడ కలిశెట్టి అప్పలనాయుడు గారి దగ్గర ఫైనాన్షియల్ ఇష్యూస్ కారణంగా ఆయనకు పార్టీ సీట్ ఇవ్వడానికి వెనకడుగు వేస్తుంది. పైగా ఫైనాన్షియల్ ఇష్యూస్ ఒకటో రీజన్ అయితే, రెండో కారణం ఏంటంటే ఆయన తన వర్గాన్ని పెంచుకుంటూ పోయారు తప్ప అవతల వర్గాన్ని కలుపుకోలే. కళా వెంకట్రావు గారి వర్గాన్ని కూడా కలుపుకుంటూ వెళ్తే వేరేలా ఉండేది. సో ఆయనకు వ్యతిరేకంగా రాజకీయం చేశారు. ఒకే పార్టీలో ఆయనకు వ్యతిరేక కుంపటి పెట్టి రాజకీయం చేశారు. యాక్చువల్లీ ఎచ్చెర్ల నియోజకవర్గం విషయంలో చాలా ఫ్యాక్ట్స్ మనం చెప్పాలంటే చెప్పొచ్చు, కానీ ఇక్కడ రెండు వర్గాలకు నేను శత్రువునే. నన్ను ఆల్రెడీ కలిశెట్టి అప్పలనాయుడు గారి వర్గం అయితే బూతులు తిట్టారు నాకు ఫోన్ చేసి.
ఏంటది ట్విట్టర్లో కూడా నా మీద ఎన్నో చర్చలు వాళ్ళు నడిపించారు. ఎప్పుడు ఒక 6-7 నెలల కిందట కలిశెట్టి అప్పలనాయుడు గారి వర్గం వరస్ట్ బ్యాచ్ ఒక బ్యాచ్ ఉంది ఆయనకు. ఆయన వ్యక్తిత్వం మంచిదే, ఆయన లీడర్షిప్ మంచిదే, కానీ ఆయన పెంచి పోషించిన కొంతమంది కుర్రాళ్ళు అంత కరెక్ట్ యాటిట్యూడ్తో లేరనమాట. సో అదే వాళ్ళు ఏదైనా ఉన్నాయి, వాళ్ళు ఏదైనా అనుకొని అక్కడ గ్రౌండ్ లెవెల్లో రాజకీయం మాత్రం ఒకటి మాత్రం క్లియర్, ఇద్దరిలో ఎవరికి టికెట్ ఇవ్వాలనేది పార్టీ డిసైడ్ అవ్వలేకపోతుంది. ఇద్దరికి కొన్ని పాజిటివ్స్ ఉన్నాయి, నెగిటివ్స్ ఉన్నాయి. ఈవెన్ నిన్న సాయంత్రం నేను ఫైనల్ ఏంటి అనేది పార్టీ పెద్దల ద్వారా ఇన్ఫర్మేషన్ తెప్పించుకునే సందర్భంలో కూడా పార్టీ ఇంకా డిసైడ్ అవ్వాలి. కానీ ఒకటి మాత్రం నిజం, 80% ఛాన్సెస్ కళా వెంకట్రావు గారికే ఉన్నాయి. 80% ఛాన్సులు సీట్ ఇచ్చే ఛాన్సులు కళా గారికే ఉన్నాయి. ఎందుకంటే కొన్ని అప్లికేషన్స్, పక్క నియోజకవర్గాల్లో ప్రభావము, ఆ కమ్యూనిటీలో సీనియర్ అవ్వడము, డబ్బులు ఉండడము, ఇవన్నీ కూడా. అప్పలనాయుడు గారికి సీట్ ఇస్తే రిస్క్ చేసినట్టేమో, రెండు విధాలుగా కూడా రిస్క్ చేసినట్టేమో అని పార్టీ భయపడుతోందన్నమాట. సో ఎవరికి సీట్ ఇస్తారు ఏంటనేది మాత్రం కొంచెం టైం పడుద్ది. ఎవరికి సీట్ ఇచ్చినా యాక్చువల్లీ వాళ్ళు కలిసి పనిచేస్తే గెలవగలరు, లేదు ఇలాగే గ్రూపులుగా ఉంటే కష్టం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా సర్వేలు చేస్తోంది, సరైన క్యాండిడేట్ని నిలబెట్టే అవకాశం అయితే ఉందన్నమాట. Thank you.